బోలో యేసు మహారాజుకు. దేవుడు మాకిచ్చిన బిడ్డలు అందరూ కూడా దేవుని పనిలో విరివిగా వాడుకొనినట్లు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి. దివ్య దేవుడు నిన్ను దీవించు,
చూను కాక, చేసిన దేవుడు పోషించును గాక, రక్షకుడౌ క్రీస్తు రక్షించును గాక, పరమా వైద్యుడు స్వస్థ పరచుచుండును గాక, పనులన్నిటిని సఫల పరచుచుండును గాక, ఆత్మ ధైర్యంబు తెచ్చుచుండును గాక, సంతాన మోక్షంబు అందచేయును గాక.
భూమి చేసిన పనులన్నీ పరచు దైవ సంతాన విజయము
ఈ పాట విను.
విను నీకు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మీరు చప్పట్లు కొడితే స్వీట్ ఉంటుంది మీకు, లేకపోతే నేను తినేస్తా. బోలో యేసు మహారాజు.
అందరికీ మరణాత. నా జన్మదిన సందర్భంగా అందరూ స్తుతి ప్రార్థన చేసినందుకు అందరికీ మరణాత. నా నిమిత్తమై ఇంకా చదువుల విషయంలో, సేవ విషయంలో ఇంకా ఎదిగేటట్లు నా గురించి అందరూ ప్రార్థన చేయవలసిందిగా మనవి చేయుచున్నాను. అందరికీ మరణాత. నా పుట్టినరోజు సందర్భంగా అందరికీ స్వీట్ తయారు చేయబడింది, అందరూ తినండి.
అందరూ తినాలా? బోలో యేసు మహారాజుకు. ఆ దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. చేతులు ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాము. చాలు పాట.